ఫస్ట్ క్వశ్చన్, భారతదేశ జాతీయ జంతువు ఏది? Correct answer is option B పులి. భారత జాతీయ జంతువు రాయల్ బెంగాల్ టైగర్. దాని గాంభీర్యం, బలం మరియు శక్తికి చిహ్నంగా పరిగణించబడుతుంది. 1972వ సంవత్సరంలో దీనిని భారతదేశ జాతీయ జంతువుగా ఎంపిక చేశారు. నెక్స్ట్ క్వశ్చన్, శ్రీలంక జాతీయ జంతువు ఏది? Correct answer is option A సింహం. శ్రీలంక జెండాలో కూడా సింహం ఉంటుంది. ఇది ధైర్యానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, చైనాకు జాతీయ జంతువు ఏది? Correct answer is option D panda. Chinese giant panda చైనాకు అత్యంత ప్రసిద్ధమైన మరియు అధికారిక జంతువుగా పరిగణించబడుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆస్ట్రేలియా జాతీయ జంతువు ఏది? Correct answer is option B kangaroo. Kangaroo ఆస్ట్రేలియాకు ప్రతీక. వారి నాణ్యాలపై కూడా ఉంటుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఆవు ఏ దేశానికి జాతీయ జంతువు? Correct answer is option A Nepal. ఆవు నేపాల్ దేశానికి జాతీయ జంతువు. 2015 సంవత్సరంలో నేపాల్లోని కొత్త రాజ్యాంగం ప్రకారం ఆవును జాతీయ జంతువుగా ప్రకటించారు. ఇది వ్యవసాయ వారసత్వం మరియు శ్రేయస్సుకు ప్రతీకగా ఎంచుకున్నారట. నెక్స్ట్ క్వశ్చన్, అమెరికా జాతీయ జంతువు ఏది? ఈ క్వశ్చన్ కరెక్ట్ ఆన్సర్ తెలిసింటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఈ 5 క్వశ్చన్స్లో మీరు ఎన్ని కరెక్ట్ ఆన్సర్స్ గెస్ చేయగలిగారు కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ దయచేసి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం, gk క్వశ్చన్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అయిపోండి.